పిల్లలు, ఈరోజు మనం నిజాయితీ పరులకు మంచి ఎలా జరుగుతుందో, అలానే అక్రమ సంపాదన పరులకు ప్రకృతి ఎలా బుద్ధి చెబుతుందో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు బిందె. ధార్మిక విరాట్ తన భార్య, ఇద్దరు పిల్లలతో తనకున్న 2 ఎకరాల భూమి సాగు చేసుకొని, తన స్నేహితుడైన మేఘనాథ శర్మ 2 ఎకరాల పొలం కూడా సాగు చేసి తన జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నాడు. ధార్మిక విరాట్, మేఘనాథ శర్మ ఇద్దరు బాల్యమిత్రులు. వారి ఇళ్ళు కూడా ఒకే వీధిలో ఉన్నాయి. మేఘనాథ శర్మ పౌరోహితుడు. ఒకరోజు ధార్మిక విరాట్ తన భార్యతో కలిసి నాగలితో పొలం దున్నుతుండగా నాగలికి ఏదో అడ్డుగా వచ్చినట్లు అనిపించింది. ఆ స్థలం తవ్వి చూస్తే మూతపెట్టిన ఒక బిందె కనిపించింది. రాత్రి పొలం నుంచి తిరిగి వస్తున్నప్పుడు తనతో బిందెను ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆ బిందెను శుభ్రంగా కడిగి మూతను తెరిచి చూశాడు. దాని నుంచి ఒక కీటకం బయటికి వచ్చి గంధర్వ రూపం ధరించింది. అయ్యా, నేను ఒక మునిశాపం వల్ల కీటక రూపంలో ఈ బిందెలో బంధించబడ్డాను. నీ వలన నాకు శాప విముక్తి కలిగింది. నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. ఈ బిందెలో మీరు నిజాయితీగా సంపాదించిన డబ్బును రాత్రి దాచిపెడితే తెల్లవారేసరికి రెట్టింపు అవుతుంది. అదే అక్రమంగా సంపాదించిన డబ్బు అయితే ఉదయానికి సగం అవుతుంది. అలాగే ఈ బిందెను ఎవరన్నా దొంగిలించి రహస్యం తెలుసుకొని దాంట్లో డబ్బులు పెడితే మరుసటి రోజు నాలుగో వంతే మిగులుతుంది అని చెప్పి గంధర్వుడు అదృశ్యమైనాడు. మేఘనాథ శర్మ పౌరోహితం చేస్తూ పూజ చేయించుకునే వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు సంపాదించేవాడు. అతను భగవంతుని దగ్గర పెట్టిన డబ్బులు, వస్త్రాలు, ఫలాలు అన్నీ కూడా తానే తెచ్చుకునేవాడు. పూజ చేయటానికి కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేసేవాడు. ఆ గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తూ బయట వాళ్ళని తెచ్చుకోవటం ఎందుకులే అని విధిలేక మేఘనాథ శర్మతోనే పూజలు, వ్రతాలు చేయించుకునేవారు. ధార్మిక విరాట్ ఆ బిందెలో 500 రూపాయలు పెట్టాడు. మరుసటి రోజు చూస్తే 1000 రూపాయలు అయ్యాయి. ఇలా రోజు రోజుకి వారి ధనం వృద్ధి చెందింది. 3 నెలల్లో ధార్మిక విరాట్ మంచి ఇంటిని కొనుక్కొని గృహప్రవేశం చేశాడు. ఆ కార్యక్రమాన్ని మేఘనాథ శర్మనే జరిపించాడు. మేఘనాథ శర్మకి వీడు ఇలా ఎంత సంపాదించాడు, ఎలా సంపాదించాడు అనే అనుమానం వచ్చింది.
ఒకసారి మేఘనాథ శర్మ వారి కుటుంబ సభ్యులు ధార్మిక విరాట్ ఇంటికి వచ్చి 2 రోజులు గడిపారు. మేఘనాథ శర్మకు బిందె రహస్యం తెలిసింది. ఆ బిందెను దొంగిలించే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలోనే ధార్మిక విరాట్ వారి కుటుంబ సభ్యులు మరో ఊరికి వెళ్తూ మేఘనాథ శర్మని తన ఇంట్లో 2 రోజులు ఉండమని చెప్పి ఇంటి తాళం చెవులు ఇచ్చి వెళ్ళారు. మేఘనాథ శర్మకి అవకాశం కలిసి వచ్చింది. మేఘనాథ శర్మ ఆ బిందెను తన ఇంటికి తీసుకొని వెళ్ళి అందులో ఆ రాత్రి 1000 రూపాయలు పెట్టి మరుసటి రోజు చూస్తే 125 రూపాయలే ఉన్నాయి. అక్రమ సంపాదన అవటం వలన 1000 రూపాయలు 500 రూపాయలు అయ్యాయి. బిందెను దొంగిలించడం వలన ఆ 500 రూపాయలు 125 రూపాయలు అయ్యాయి. ఈ విషయం మేఘనాథ శర్మకి అర్థం కాలేదు. గుట్టు చప్పుడు కాకుండా ఆ బిందెను ధార్మిక విరాట్ ఇంటిలో పెట్టి తనకు ఏమీ తెలియనట్లు ఉండిపోయాడు. 2 రోజుల పిదప ధార్మిక విరాట్ తన కుటుంబ సభ్యులు ఇంటికి తిరిగి వచ్చారు. మేఘనాథ శర్మ తన మిత్రుడి ధనం ఎలా వస్తుందో అర్థం కాక ఆలోచించి బుర్ర బద్దలు కొట్టుకున్నాడు. పిల్లలు, ఈ కథలో మనం అక్రమ సంపాదన పరుడైన మేఘనాథ శర్మకు బిందె ఎలా బుద్ధి చెప్పిందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే నిజాయితీ పరులకు ఎల్లప్పుడూ మంచే జరుగుతుంది. ఇదే ఈ కథలో నీతి.